Jawaharnagar municipal corporation పరిధిలో యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. జవహర్ నగర్ ప్రధాన రహదారిని ఆనుకుని మున్సిపల్ కార్యాలయం ఎదురుగానే అక్రమ సెల్లార్ తవ్వకాలు, ఎలాంటి అనుమతులు లేకుండానే బహుళ అంతస్తుల కమర్షియల్ బిల్డింగ్ నిర్మాణ పనులు చకచకా జరుగుతున్నాయి. ఇంత దర్జాగా నిర్మాణం చేపడుతున్న అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం పట్ల సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మున్సిపల్ కార్యాలయంలో టౌన్ ప్లానింగ్ విభాగంలో పనిచేసే సిబ్బంది అక్రమ నిర్మాణదారుల మధ్య దళారుల నుంచి బేరసారాలు నడుపుతూ లక్షలలో ముడుపులు దండుకొని వారి కనుసన్నల్లోనే కార్పొరేషన్ పరిధిలో వందల సంఖ్యలో నిర్మాణాలు చేపడుతున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. జవహర్ నగర్ కార్పొరేషన్ పరిధిలో పేదలు అరవై గజాలలో రేకుల రూములు నిర్మాణం చేసుకుంటే రాత్రికి రాత్రే జేసీబీలతో విరుచుకుపడి పోలీసుల బందోబస్తుతో నిర్దాక్షిణ్యంగా కూల్చివేతలు జరుపుతున్న అధికార యంత్రాంగం ఇలాంటి నిర్మాణాలపైన మౌనం వహించడం అక్రమ నిర్మాణాలకు వత్తాసు పలుకుతున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ అక్రమ నిర్మాణాలపై మేడ్చల్ జిల్లా అదనపు కలెక్టర్ రాధికా గుప్తా, పురపాలక శాఖ అధికారులు ఇప్పటికే అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేసి విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించినప్పటికీ ఇక్కడ అవినీతి అలవాటు పడ్డ అధికారులు పై అధికారుల ఆదేశాలను తుంగలో తొక్కి సర్కార్ ఆదాయానికి గండి కొడుతూ ఇక్కడ నిర్మాణాలపై ఇంతవరకు ఏ ఒక్క నిర్మాణంపైన సరైన చర్యలు తీసుకొని నిర్మాణాన్ని కూల్చివేసిన దాఖలాలు లేవు. ఇప్పటి వరకు అక్రమ నిర్మాణం ఏ ఒక్కటి కూడా పూర్తిగా తొలగించిన సందర్భాలు లేవు. మీదికి మాత్రం మొక్కుబడిగా నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారంటే దీన్ని బట్టి అర్థమవుతుంది అధికారులు ఎంతటి నిబద్ధతతో విధి నిర్వహణలో నీతి నిజాయితీగా విధులు నిర్వహిస్తున్నారో తేట తెల్లమవుతుందని. ఇప్పటికైనా అధికారులు స్పందించి చర్యలు చేపడతారా? అధికారుల మెప్పు కోసం హడావిడి కోసం తూతూ మంత్రంగా అక్రమ నిర్మాణాలను తొలగించి చేతులు దులుపుకుంటారా? కఠిన చర్యలు తీసుకుంటారా? వేచి చూడాలి.